జై భీమ్ అందరికీ. నేను మీ ఆశోద భాస్కర్, జాతీయ కార్యదర్శి, మాలమహానాడు. రేపు మనం జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ చేపట్టిన 119 నియోజకవర్గాల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమాన్ని ఖచ్చితంగా అందరూ విజయవంతం చేయాలి, అందరూ భాగస్థులు కావాలి. ఎందుకు అంటే జాతి ప్రయోజనాల కోసం, జాతికి ప్రతి ఒక్క రాబోయే తరంలో మన మాల బిడ్డలకు జరుగుతున్న అన్యాయాన్ని ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం పోయిన ఆగస్టు 1వ తారీఖు నాడు వర్గీకరణ చేపట్టి మాలలకు తీరని అన్యాయం జరిగింది. దీనిని వ్యతిరేకిస్తూ అందులో రోస్టర్ విధానాన్ని ఒకటి ఏర్పాటు చేసి 99వ జీవోను రద్దు చేయాలి. అదేవిధంగా రోస్టర్ విధానం మొత్తం రద్దు చేసి 99 జీవోను రద్దుపరిచే విధంగా ప్రతి ఎమ్మెల్యే కూడా శాసనసభలో కూర్చొని మాలలకు సపోర్ట్ చేసే విధంగా పోరాటం చేద్దాం. దయచేసి మాల సోదరులందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కరిని మేము కలవకపోవచ్చు, ప్రతి ఒక్కరితో మాట్లాడలేకపోవచ్చు, కానీ ఇది జాతి ప్రయోజనం కోసమే, ఏ ఒక్కరి కోసం కాదు, ఏ స్వార్థం కోసం కాదు, ఎవరి కోసం కాదు. కాబట్టి రాబోయే మాల తరాల కోసం, రాబోయే పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తును గుర్తులో పెట్టుకొని ఖచ్చితంగా కూడా రేపు 199 నియోజకవర్గాలు ఖచ్చితంగా, సారీ, 119 నియోజకవర్గాలల్లో అందరి ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడియాలి. ఎవరు ఏం చేసినా అవసరం లేదు. ఖచ్చితంగా స్వచ్ఛందంగా మాల సోదరులు ముందుకొచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నా. జై భీమ్, జై మాల.